క్లాపుతమేకమీశ మనీష రుద్రాన్ బాగాన్ జపం ధ్యా దీప్సిద్ధమే విప్రోభిషించనం బ్రహ్మాండ వ్యాప్త దేవసురుచ భాసమానా భుజంగైః కంఠే కాలా కబర్దాకల్త శశికలా అశ్చండ కోదండ హస్తాః త్ర్యాక్ష రుద్రాక్ష మాలా సులత పుష శాంభవామూర్తి భేదాస్య మే వశస్య మే భగస్య మే ధర్తాస్య మే ద్రోణస్య మే ధృతిస్య మే.
ఇంకోళ్ళకి ఇవ్వండి. ముందు దంపతులుగా ఉన్న వాళ్ళు రండి.
ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమో భగవ. చిన్నవాళ్ళు అభిషేకం చేయొద్దు స్వామి, ఇట్లా దాకండి.
ఎవరైనా అల్పాహారం
ఓం నం నమస్తే రుద్రమన్యవతోతైషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే యాతే రుద్ర శివాతనూరా ఘోరా పాపకాశిని తానస్తనువాశంత మయా గిరిశంతాభిచాకశీః యామిషం గిరిశంత హస్తే బిభర్షస్తమే శివాంగిరి సర్వాస్యాదాన్యః అసవ్యస్తామ్రతబభ్రుస్సు మంగళః ఏ చేమాంగ రుద్రాభితో దిక్షుః శ్రితా సహస్రశో వైశాఖం హేడయీమహే అసవ్యో వసర్పతి నీలగ్రీవో విలోహితః ఉతైనం గోపా అదృశన్ అదృశన్నుదార్యः ఉతైనం విశ్వాభూతాని సదృష్టో మృడా యాతినః విశ్వతః అదో ఏ ఇషదిస్థ భార్య అస్మిన్నదే హితం.
చేపట్టుకోని తాతయ్య చేపట్టుకో. ఇగో ఇది ఇక్కడ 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 పట్టుకో. రైట్, ఓకే. ఓం నమ శివాయ అనుకో. మంచిగా కొద్ది కిందికి తాగకుండా ఓం నమ శివాయ అనుకో. మంచిగా చదువు వస్తుంది, డాక్టర్ ఇంజనీర్ అవుతావు.
నమో అస్తు భగవన్ విశ్వేశ్వరేవాయ నమః. ఓం నమో హిరణ్యబాహవే సేనాన్య దిశాంచపతే నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యో పశూనాం పతే నమో నమో నమః సస్మిన్ జరాద్విజీవతే పతీనాం పతే నమః పతే నమో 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 మంత్రిణే వాణిజాయ
ఇప్పుడు
క్లాస్
కుక్షానాం పతే నమో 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 భువంతయే వారి వస్త్ర ఔషధీనాం పతే నమో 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 ఉచ్చైర్ఘోషాయ కృతేవే పతీనాం పతే నిషంగినే స్థేనానాం పతే నమో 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 నిషంగినే నిషిధిపతే తస్కరాణాం పతే ప్రకృతానాం పతే
నీకు ఏం ఇంట్రెస్ట్ అన్న? ఏం చేయమంటారు కాదు నీ మొహం, నువ్వేం చేయాలి నీకు? వాళ్ళ నాన్న డాక్టర్.
ఓకే, లాస్ట్ వస్తే పోయండి.
నమో నమో ఉష్ణీషినే గిరిచరాయ కులుధ్యానాం పతే నమో నమః. ఇషుమధ్యో తన్వానిభ్యశమో నమ తన్వానే శమో నమో సద్యో విద్యద్భ్య శమో నమో ఆసీనేభ్య శయానేభ్య శమో నమో నమో పుంగిష్టేభ్యో నిశా నమ అవ్యాధినీభ్య వివిధ్యంతిభ్య శమో నమో గణాభ్యస్తృగం హతీభ్య శమో నమో గృత్సేభ్యో గృత్సపతిభ్య శమో నమో వ్రాతేభ్యో వ్రాతపతిభ్య శమో నమో గణేభ్యో గణపతిభ్య శమో నమో విరూప
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓ శంకర నమ శివాయ.
ఓం నమః
ఓం నమో భవాయ చ రుద్రాయ చ నమః శర్వాయ చ పశుపతే చ నమో నీలగ్రీవాయ శకేశాయ నమో సహస్రాక్షాయ చ శతతన్వనే చ నమో వీడుస్థమాయ చ
అందరూ దేవతలు వేరు, శివయ్య వేరు. ఏమ్మా చేస్తావా? రా మరి,
చేస్తాను అదే.
విష్ణవే చ నమో
నేను చేపిస్తుందా?
సర్లే,
హజరాయ నమః శీఘ్రియాయ చ శీభ్యాయ నమో ఊర్మ్యాయ చ అశ్వన్యాయ నమో శ్రోతస్యాయ చ ద్వీప్యాయ చ. పైన ఉంది స్వామి.
బెల్దోళ్ళు మాతో వస్తే ఇద్దరు పేర్లు అన్నీ చదివించిన,
అందరు ఇక్కడికి వచ్చి చెప్పారు.
మంచిగా పిలిచి చదివించిన.
పాత వాళ్ళు మన రొటీన్ గా రెన్యువల్ చేస్తాను.
నమో జ్యేష్ఠాయ చ
అశోకు, అశోక్,
తక్కువ చేయొద్దు మనం.
కనిష్టాయ నమో పూరుషాయ చ పర్జాయ నమో మధ్యమాయ చ భగల్భాయ నమో జగన్యాయ చ బుద్ధ్యాయ చ
అశోకు, అశోక్, ఫోన్ నెంబర్ కూడా రాసుకో.
ఫోన్ నెంబర్ రాసుకోండి.
నమో శోభ్యాయ చ ప్రజర్యాయ నమో శ్రుతాయ చ శ్రుతసేనాయ చ నమో దుందుభ్యాయ చ హంత్యాయ నమో
నెంబర్ రాసుకో, ఎందుకంటే మన వాళ్ళంతా ఇద్దరు పోయింది, కలిసి చేయండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
కొన్ని నంది మీద పోయినా
హరోం హర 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 నమ సోమాయ చ రుద్రాయ చ నమ స్తామ్రాయ చ హరణాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమః స్థారాయ చ శంభవే చ నమః శివాయ చ శివతరాయ చ నమో స్తీర్షాయ కూల్యాయ నమో లోప్యాయ లప్యాయ నమో ఊర్మ్యాయ సూర్మ్యాయ నమో పకటాయ చ అభిజ్ఞతే చ నమో అకితతే చ ప్రకృతతే చ నమో గిరికేభ్యో దేవానాం హృదయేభ్యో నమో వీక్షణకేభ్యో నమో విచిన్వత్కేభ్యో నమో అనిర్హతేభ్యో నమో ఆమివత్కేభ్యః ఏషా పురుషామేషా పశూనామాభేర్మారో కించనామవత్ యాతే రుద్రశివాతను శివ.
నంది కూడా పోయండి.
అమ్మ ముందు జరగండి, పదండి. అమర్ద్రే క్షేద్వీరాయ సుసుం నేతే అస్తో రక్షాచనాది చ దేవ
ఉమ్, ఇస్తా.
దంపతులు దంపతులు దిగపోయండి అమ్మా.
వృషదాచరతే దుర్గః పరమే వృక్ష ఆయుధన్నిధ ఆచరం పినాకి విభరతీగ్రహే వికరిత విలోహిత నమస్తే అస్తు భగవః యాస్తే సహస్రమేతయోన్యస్తు సేనాః హరిణ రుద్రశత్రుక్త పరిస్వేష త్రయంబకయజామహే సుగంధిం పుష్టివర్ధనం పూర్వారుహేంద్రాత్ వృక్షోర్ముక్షీయమామృతాత్.
తీసుకో, ఉన్నాయి కదా. లేనప్పుడు ఉన్నప్పుడు వినియోగించుకో.
ఓం తచ్చం యోరారుణీమహే చతుష్పథే.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహస్రశీర్షా పురుషః స పాదోస్ విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివిః త్రిపాదోర్దైత్ పురుషాः పాదోస్యేహ భవాత్ పునః విరాళజాత విరాజాధిపురుషాः సజాత అచ్చరిచ్చతమస్యాత్ భూమతో పునః దీధాజ్యం గ్రీష్మ విద్మః శరద్దభిः సప్తాస్య సంపరిధ త్రిసప్తः సమితకృతాः దేవా యజ్ఞం తన్వానా భద్రం పురుషం పశుం దేవా అయజంత సాధ్యారుషస్యేత తస్మాజ్జ సర్వతః సమృద్ధం వృషదాజ్యం భాగం జిజ్ఞరే తస్మాత్ జ్ఞాతజానః యత్ పురుషం వ్యవధుః కతిధా వికల్పయన్ ప్రాణద్వార జాయత నాభ్యా ఆసీదంతరిక్షం శీర్ష్ణోధ్యౌ సమవర్ధత పద్భ్యాం భూమిర్దిశ శ్రోతామ్యహమర్ధాయ విద్యతయనాయ ప్రజాపతిస్యర్తిగర్భే తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనకరఫలే జుష్టాం శ్రద్ధాం దేవం శరణమహం ప్రపద్యే.
కాసేపటి అదేనా నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అలంకరణ దుర్గా సూక్త అమ్మవారు ఇందాక నమకచమకం కానీ పురుష సూక్తం కానీ టక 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 బ్యాక్ బ్రేక్ లేకుండా అయింది. దుర్గా సూక్తం చదువుతుంటే అమ్మవారు ఎందుకు మూడు నాలుగు సార్లు మధ్యలో బ్రేక్ ఇప్పిస్తున్నారు రాజు ఎప్పుడు. ఓం జాతవేదసే సున వామ సోమో రాజేద వేద సన పశ్యం దుర్గాని విశ్వానావేమ సింధుం దుర్గాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనే కరఫలే జుష్టాం దుర్గ దుర్గాని విశ్వక్షామ దేవ దుర్గాత్యగ్నిః ప్రత్మోషకమేఢ్యాద్వరే సమాజోద నవ్య సత్య స్వాం చాగ్నే ప్రప్రయ స్వాస్మభ్య సౌభాగ్యం. ఏం చేస్తున్నా
మంది ఎక్కువ మంది అవి నాకు
అదే అందుకే.
మరి ఎట్లా ఇప్పుడు క- చేతితో కడగాల్సి వస్తుందా?
అయ్యా ఇంకెవరన్నా అభిషేకం చేసే వాళ్ళు ఉంటే రావాలి. అయిపోతే నేను అలంకరణ మొదలు పెడతా.
అయ్యగారు
అమ్మా అభిషేకం మొత్తం చేశారమ్మా.
ఉన్నాయి అదే.
ఎంకన్నా సైడు ఎంకన్నా అభిషేకం చేసావా?
ఇప్పుడు అవి కూడా ఎట్లా మరి?
అయ్యా లాస్ట్ కొన్ని పాలు ఎవరు మీరు చేయరాదు.
అదే అదే.
అయ్యగారు చేయనియండి, అశోక్ చేయమనండి. అశోక్
సద్యో జాతవే నమః భవే భవే నాథ భవే భవోద్భవాయ నమః వామదేవాయ నమో జ్యేష్ఠ నమో శ్రేష్ఠ నమో కాలాయ
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
అఘోరేభ్యో సర్వేభ్యో సర్వ
నిలబడతలేదు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ,
అరుణాచల మహాశివ.
నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అరుణాచల మహాశివ, అరుణాచల మహాశివ, అరుణ
శ్రీశైల మల్లికార్జున స్వామికి, శ్రీశైల మల్లికార్జున స్వామికి, వేములవాడ రాజన్నకు, వేములవాడ రాజన్నకు, వేములవాడ రాజన్నకు జై శ్రీరామ్,
భవే భవే నాథ భవే భవాయ నమః వామదేవాయ నమో జ్యేష్ఠ నమో కాలాయ నమో బల సర్వభూతానాం అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోర
జై శ్రీరామ్.
ఓం నమ శివాయ, ఓం
ఓం నమ శివాయ.
కాశీ విశ్వేశ్వర భగవానికి, కాశీ విశ్వేశ్వర భగవానికి.
రామహరిత బ్రహ్మస్తు సదాశివోం శ్రీ సామ శివదేవతభ్యో నమః. ఇంకా పాలు ఉన్నాయి అన్నారు కదా.
ఇగో నాలుగు రెండు ప్యాకెట్లు అవే సన్నదారతో వస్తుందయ్యా.
మొత్తం మొత్తం అమ్మాయిని రావాలి.
ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతవే నమో నమః భవే భవే నాది భవే భవోద్భవాయ నమః వామదేవాయ నమో జ్యేష్ఠ నమో శ్రేష్ఠ నమో కాలాయ నమో కలవికర్ణాయ నమో బలాయ నమో
ఓం నమ శివాయ.
హర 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 మహాదేవ,
వామదేవాయ నమః ఘోరేభ్యో
కాశీ విశ్వనాథ స్వామికి,
హర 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 మహాదేవ.
ఘోరేభ్యో ఘోర ఘోర
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
కాశీ విశ్వనాథ స్వామికి, కాశీ విశ్వనాథ స్వామికి.
మహాదేవాయ దేవతభ్యో ప్రచోదయాత్ ఈశాన సర్వ విద్యానాం
మనుషులు సరిపోతాయో లేవో తీసుకోండి.
జాతవే నమో నమః భవే భవే నాది భవే భవోద్భవాయ నమః వామదేవాయ
ఇగో మల్సూరు, ఇగో ఇక్కడే ఉంది బండి. మల్సూరు ఇగో ఇగో ఇదే బండి నాది.
బలప్రమదనాయ నమో నమో భవేభ్యో
మామగారు కొద్దిగా కూల్ వాటర్ can అట. చెప్పింది ఒకటి ఏ కాదు, ఒకటి తీసుకొచ్చింది.
చిన్న
మనం శివలింగాన్ని తెచ్చుకోవడం జరిగింది. శివలింగం పైన నాగమయలు చూడండి, నాగమయలు మనం అట్లా కావాలని పండితుల సలహా మీద తీసుకోవడం రావడం జరిగింది. మరి ఇక్కడ ఆరు బయట ఎందుకు పెట్టడము అనేది ఒక ఆలోచన వచ్చినప్పుడు, ఒక సంశయం వచ్చినప్పుడు మారేడు చెట్టు కింద శివలింగం పెట్టడం అనేది చాలా శాస్త్రీయమైనది, శాస్త్రం ఒప్పుకున్నది. మరి దానివల్ల ఫలితం ఏంది, ఒప్పుకొని ఫలితం ఏంటిది? అయితే ఆ దాతలందరికీ, ఇప్పుడు సహకరిస్తున్న దాతలందరికీ ఒక్క బిలువ మాకొచ్చి ఆడ పడితే వాళ్ళ తరతరాలు వంశాలు అభివృద్ధి చెందుతాయి, ముక్తి పొందుతాయి. ముఖ్యంగా ముక్తి ముక్తి పొందటానికి ఒక మూలమైనటువంటి అంశం ఇది. ఇది మారేడు చెట్టు కింద శివలింగం పెట్టడం అనేది అది ప్రధానమైనటువంటి అర్థం. ఒక్క శివ ఎప్పుడు పడ్డా సరే. అదే శాస్త్రంలో ఒక కథ కూడా చెప్పడం జరిగింది. ఒక దొంగ ఒక మారేడు చెట్టు మీద కూర్చొని ఉన్నాడు. వాడు దొంగే, పాపాత్ముడే. కానీ అతని చెయ్యి తగిలి ఒక బిలువము కిందున్న శివలింగం మీద పడ్డది. వాడు చక్కగా చనిపోయినాక స్వర్గలోకానికి పోయిండు, కైలాసానికి పోయిండు. అంటే దానికి ఇంకా విపులీకరించి ఉన్నది కథ, అది మీకు సంక్షిప్తంగా చెప్తున్నా. అందు గురించి అది చూసి పెద్దలు చెప్పిన పండితుల మాట విని మనం కూడా తీసుకొచ్చి ఇక్కడ మనం ఏదైతే ఫలవృక్ష క్షేత్రం పెట్టామో దేవత సంబంధమైనది. మనం అక్కడ ఉసిరి చెట్టు పెట్టుకున్నాం, మారేడు చెట్టు పెట్టుకున్నాం, ఎలకపత్రి పెట్టుకున్నాం, రాగి వేప చెట్టు పెట్టుకున్నాం, ఒక మేడి చెట్టు ఒకటి లోపం ఉంది, జువ్వి చెట్టు పెట్టుకున్నాం. మేడి చెట్టు కూడా త్వరలోనే స్థాపించుకుంటాం. మరి ఇంతకుముందు మీకు చెప్పినట్టుగా ఆ కళ్యాణం కూడా, లక్ష్మీనారాయణ కళ్యాణం కూడా చేసుకోబోతున్నాం. ఈ విధంగా ప్రధానంగా అమ్మ ఆశీస్సులు, భక్తుల సహకారం. ఏదైనా డబ్బు లేని ఏ పని కాదు. అయితే దాతలు ఆ విధంగా మమ్మల్ని విశ్వసిస్తున్నారు, చేసే కార్యక్రమాలకు వాళ్ళ యొక్క సహకారం అందిస్తున్నారు అందిస్తున్నారు కాబట్టే మొన్న మేము ఇరవై రెండు వేల మందికి అంచనా వేసుకున్నాం, మూడు వేల మందికి భోజనాలు అందించగలిగాం. అంటే అది ఏంటిది? అమ్మ అనుగ్రహమే, భక్తుల సహకారమే. మరి ఆ విధంగా మనం ఇక్కడ మూడు నుంచి ఐదు వేల వరకు ఇరవై రెండో సంవత్సరం కార్తీక వన సమారాధన కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగించుకుంటూ వస్తున్నాం మనం. ఇది కూడా ప్రధానంగా అమ్మ అనుగ్రహం, ఎప్పుడు ఏ మాటకైనా అమ్మ అనుగ్రహమే, దాతల సహకారం. దాతల సహకారం లేదు ఏ పని ముందుకు పోదు. మన సంకల్పాలు ఎన్నో వస్తాయి, సంకల్పాలు ఎన్నో చేస్తాం, కానీ సంకల్పం కూడా స్థిరంగా ఏర్పడాలి, దృఢంగా నిలబడాలి. ఇక్కడ మనం ఏమనుకున్నాం, వన సమారాధనకు మనకు స్థలం కావాలనుకున్నాం, కొనుక్కున్నాం. అంటే ఒక దృఢమైనటువంటి అభిప్రాయం మన మనసులో ఏర్పడ్డప్పుడే ఈ యొక్క కార్యక్రమం ఈ విధంగా రూపాయి ఆరు ఎకరాల స్థలం ఆ రోజు కొన్నాం. అప్పుడు మనం కొన్నది లక్ష రూపాయలకే కొన్నాం. ఇవాళ కోటి అంటున్నారు, రెండు కోట్లు అంటున్నారు ఎకరానికి. ఏదైనా అమ్మదే, అమ్మ యొక్క ఆస్తి ఇది. అయితే మరి అమ్మ ఆ విధంగా మనతో సంకల్పం చేయించింది. ఆ విధంగా ఇక్కడ మనం ప్రతి పదిహేను రోజులకు అమాసకు పౌర్ణానికి శివలింగానికి గోపూజకు చేసే అదృష్టం కూడా మన భక్తులందరికీ కలుగుతున్నది. మరి ఈ విధంగా సహకరిస్తున్న భక్తులైతేమి, ఆశీస్సులు ఇస్తున్న అమ్మాయికైతేమి, మరి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు కలగాలని మనసారా వేడుకుంటూ చేసే కార్యక్రమాలన్నిటి కూడా మీరు ఇక ముందు కూడా ఈ విధంగా సహకరించి కార్యక్రమాలను జయప్రదం చేస్తారని ఆశిస్తూ, మరి ఇక్కడ మనం జరుగుతున్న యొక్క తంతు ఏ విధంగా ఉన్నది అంటే, ఒక వెయ్యి రూపాయలు చెల్లించిన వాళ్ళకి భార్యాభర్తల పేరు గోత్రం చెప్తున్నామండి. మీరు వచ్చినా రాకున్నా గోత్రనామాలు చదవటం జరుగుతుంది గోవు దగ్గర ఇక్కడ. అయితే ప్రతి అమావాస్యకి ప్రతి పౌర్ణమికి ఒక సంవత్సరం పాటు వెయ్యి రూపాయలు మాత్రమే నిర్ణయించడం జరిగింది. రేపు డిసెంబర్తో ఈ ఈ మొదటి సంవత్సరం కార్యక్రమం ముగుస్తుంది. ఆసక్తి ఉన్న భక్తులు మీ యొక్క పేర్లు నమోదు చేయించుకోండి. ఇప్పుడు చేయించుకున్న వాళ్ళు మళ్ళా డిసెంబర్ వరకు వాళ్ళకు అవకాశం ఉంటుంది కాబట్టి మీరు రండి. మీరు రాకపోయినా మీ తరఫున ఇక్కడ పూజ అనేది జరుగుతూ ఉంటుంది. అది మనందరికీ క్షేమదాయకమైనది, ముక్తిదాయకమైనది. మరి ఇది దేవస్థానం సంకల్పాలు ఉన్నాయి కాబట్టి, మీలాంటి మహానుభావులు ఉన్నారు కాబట్టి ముందుకు పోగలుగుతున్నాం.
శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ
సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ.
నమః పార్వతీపతే హర హర మహాదేవ.
ఓ శంకర, ఓం నమ శివాయ మహాదేవ.
భర్గో దేవస్య ధీమహి ధియో నః ప్రచోదయాత్.
అందరు కళ్ళు మూసుకోండి.
సత్యం వర్తేన పరిశించామి. అమృతోపస్త్రమసి శ్రీ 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 సత్యసాం శివదేవతభ్యం స్కద్యస్కాల కదలీ ఫల జంబూ ఫల కాశ్మీర ఫల భక్తస్య ఘ్యతే మాసకం సృజామసే. ఓం శ్రీ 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 సత్యసాం శివదేవతభ్యం నందీశ్వర దేవతభ్యం దివ్యానంద మంగళ కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాంజనాంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి.
ఒక్కసారి పట్టండి, అందరూ తీసుకోండి.
జై బోలో శ్రీ సత్యసాం శివ స్వామికి జై, బోలో శ్రీ నందీశ్వర స్వామికి జై, శ్రీ సంతోషి మాతాకి జై, శ్రీ మహాగణపతికి జై, శ్రీ లక్ష్మీ గణపతికి జై, శ్రీ మానసాదేవికి జై, శ్రీ సంతాన దేవతకు జై, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి జై, శ్రీ అభయాంజనేయ.
జై జై జై.